మన భారతదేశంలో అనేక హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అలాగే కొన్ని ఆలయాల్లో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో దాగున్నాయి. అలాంటి ఆలయాల్లో ఒక ఆలయమే శ్రీ ketaki sangameshwara swamy ఆలయం. ఝరాసంగంలో వెలిసిన శ్రీ ketaki sangameshwara swamy ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. మంజీరా నది తీరంలో వెలిసిన పురాతన శైవ క్షేత్రంగా దక్షిణ కాశీగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయంలోని శివుడికి మొదట బ్రహ్మదేవుడు కేతకి అంటే మొగలి పుష్పాలతో పూజించాడు. ఇక ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించిన పౌరాణిక కథలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. పూర్వం ఈ రాజ్యాన్ని పాలించే సూర్యవంశానికి చెందిన కుపేంద్ర రాజు కలలో శివుడు కనిపించడంతో శివాలయాన్ని నిర్మించాలని ఆయన నిర్ణయించుకున్నాడని చెబుతారు. అలాగే బ్రహ్మదేవుడు ఇక్కడ శివలింగాన్ని స్థాపించాడని హిందూ పురాణం చెబుతోంది.
స్వామి ఝరాసంగం దేవస్థానం పూజారి, ప్రధాన పూజారి నేను. ఇది పురాతన దేవస్థానం, త్రేతాయుగం, ద్వాపారయుగం, కలియుగము అని చెప్పి చెప్పబడుతున్నది. ఈ సంగమేశ్వర స్వామి అంటే బ్రహ్మదేవ అనుష్ఠాన స్థలము. దక్షిణ కాశీ నుంచి వాటర్ వస్తూ ఉంటాయి. ఇక్కడ ఉత్తరానికి ప్రసాదం అవుతుంది, దక్షిణ కాశీ నుంచి వాటర్ వస్తూ ఉంటాయి. ఇక్కడ మెయిన్ అంటే కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇక్కడ మళ్ళా కేశఖండము, మళ్ళీ అన్న పూజ కార్యక్రమం చాలా మెయిన్ అంటే గుండం పూజ మహాత్యము. సంగమేశ్వర జన్మస్థలం అనే గుండంలో జన్మ వచ్చింది. దాని గురించి అక్కడ ప్రసాదం పెడితే వెళ్ళిపోతుంది, మన వాటర్ వస్తా ఉంది. ఇక్కడ మీరు అసలు ఏంటంటే దక్షిణ కాశీ స్థలం. ఇక్కడ ఎంతో మంది భక్తులు మరి ఆ గుండంలో స్నానం చేస్తే కాశీలో ఇప్పుడు తొమ్మిది రోజులు చేసినంత, ఇక్కడ మూడు రోజులు చేసినంత అని చెప్పి స్థలం చెప్పబడుతున్నది. ఇక మరి ఇక్కడ కాశీ నుంచి వచ్చిన ఒక మహారాజు ఇక్కడ నిన్న సమాధి అయిపోయాడు. దాని దాని ప్రభావం వల్ల చాలా ఇది అనమాట. ఇక శ్రావణ మాసము, కార్తీక మాసము ఉత్సవాలు చాలా జరుగుతూ ఉంటాయి. శివరాత్రి ఉత్సవాలు మెయిన్ అంటే మన ఆంధ్ర పబ్లిక్ కూడా స్టార్ట్ అయింది ఉత్సవం ఇప్పుడు. ఫస్ట్ కర్ణాటక, మహారాష్ట్ర, ఇక్కడ కేశఖండాలు, అన్న పూజ, కళ్యాణము మన దేవస్థానం కంటారు పడుతున్నది. ప్రతి అమావాస్యకి ఇరవై వేల పబ్లిక్ జరుగుతుంది ఇక్కడ. వాళ్ళు ఏం కోరికలు, పెళ్లి పిల్లలు కానీ సంతానం లేని వారు ఏ రోగం ఉన్నా కానీ గుండంలో స్నానం చేసి నివారణ అవుతుందని చెప్పి చెప్పబడుతుంది దీని గురించి.
పూర్వం కేతకి అనే అప్సరస కొన్ని కారణాల వల్ల ఒక ముని శాపంతో కేతకి వనం అంటే మొగలి వనంగా మారిందట. ఆ కేతకి వనంలో బ్రహ్మ కూర్చొని శివుని గురించి తపస్సు చేయగా శివుడు లింగ రూపంలో ప్రత్యక్షమై బ్రహ్మ కోరిక మేరకు బాణలింగ రూపంలో అక్కడే వెలిశారట. అలా ఈ క్షేత్రానికి ketaki sangameshwara క్షేత్రమని పేరు వచ్చిందని స్కంద పురాణంలో చెప్పారు. ఇక కృతయుగంలో సూర్యవంశానికి చెందిన రాజా కుపేంద్ర చర్మ వ్యాధితో బాధపడేవాడట. ఎంతమంది వైద్యులు వచ్చినా అతనికి చికిత్స చేయలేకపోయారట.
ఒకరోజు ఆ రాజు హఠాత్తుగా కేతకి వనానికి చేరుకున్నాడు. అక్కడ ఒక పుష్కరిణిని చూసి అందులో ఆయన స్నానం చేశారట. దీంతో వెంటనే వైద్యులెవరూ నయం చేయలేని చర్మవ్యాధి పూర్తిగా నయమైందని పురాణాలు చెబుతున్నాయి. అదే రోజు రాత్రి కుపేంద్రరాజు కూడా తన కలలో శివుణ్ణి చూశారట. శివుడు కలలో కనిపించి తానక్కడ ఉన్నానని, దాన్ని వెలికి తీసి ఆలయాన్ని నిర్మించమని ఆదేశించారట. ఆ పరమేశ్వరుని ఆదేశం మేరకు రాజు స్వామికి ఆలయాన్ని కట్టించారట. ఇక ఈ దేవాలయానికి వెనుక భాగంలో పెద్ద గుండం ఉండటం ఇక్కడ ప్రత్యేకత. కాశీలో ప్రవహించే గంగా నది ఝర అంటే జలం భూగర్భ భాగాన వచ్చి ఈ గుండంలో కలుస్తుందని భక్తుల నమ్మకం. ఈ గుండానికి ఉన్న గోడకు ఒక రంధ్రం ఉంటుంది. ప్రతిరోజు మధ్యాహ్నం గుండంలోని నీటిని ఆ రంధ్రం ద్వారా సంగం వరకు వదిలేసి స్వామివారికి ఒక ఆకులో నైవేద్యం పెట్టగా అది ఆ నీటితో పాటు ఆ రంధ్రం నుండి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత మళ్ళీ ఆ గుండం స్వచ్ఛమైన నీటితో పూర్తిగా నిండిపోతుంది. అలాగే అక్కడ ఉన్న గుండంలో ఎనిమిది తీర్థాలు అంటే నారాయణ, ధర్మఋషి, వరుణ్, సోమ, రుద్ర, ఇంద్ర, డేటా ఉన్నందుకు దీనిని అష్టతీర్థ అమృతగుండం అని పిలుస్తుంటారు. హిందూ పురాణాల ప్రకారం విశ్వం ఆవిర్భవించిన తరువాత బ్రహ్మదేవుడు ధ్యానం చేసేందుకు ఇక్కడికి వచ్చాడని చెబుతారు. ఇక అప్పుడున్న శివలింగాన్ని బ్రహ్మ ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఆలయానికి సంబంధించిన మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే స్వామివారికి ఇక్కడ కేతికి పుష్పాలతో అర్చకులు పూజలు చేస్తారు.
ఇక్కడ ప్రతి సోమవారము ఆదివారము స్వామివారికి స్పర్శ దర్శనం అనేది ఉండదు. ఇక్కడ బయట మండపంలో అభిషేకాలు చేస్తారు. ప్రతి అమావాస్య రోజు ఇక్కడ బయట అభిషేకాలు చేస్తారు. ఇక్కడ ketaki sangameshwara swamy అంటే ఇక్కడ దక్షిణ కాశీగా పేరుగాంచిన క్షేత్రము. అయితే ఇక్కడ మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర నుంచి ప్రతి సోమవారం ప్రతి అమావాస్య రోజు వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు దర్శనానికి. అయితే దర్శనానికి వచ్చిన భక్తులకు కోరికలు నెరవేరుతాయని వారి మనోభావాలతోని దర్శనానికి వస్తారు. అదే శ్రావణ మాసం రోజు మహారాష్ట్ర నుంచి పాదయాత్ర, దిండి పాదయాత్రతో ఇక్కడ సంగమేశ్వర స్వామికి ద దర్శనానికి వస్తారు. ఇక్కడ కోనేరు ఉంది ఒకటి. కోనేరు లోపల ఒక హోల్ ఉంటది. ఆ హోల్ లోపల నైవేద్యం, భక్ష్యాలు నైవేద్యం చేసి నైవేద్యం వదులుతారు. నైవేద్యం వాటర్కి ఎదురుగా వెళ్తుంది. వాటర్ అనేది నైవేద్యంకి ఉల్టా రావాలి కదా, ఉల్టా రాదు, రిటర్న్ రాదు. కాబట్టి అది నైవేద్యము కాశీకి వెళ్తుంది అని ఒక స్థల పురాణం. ఇక్కడ ketaki sangameshwara swamy అంటే మొగిలి పూలతోని మొగిలి పువ్వు లోపల ఉద్భవించిన స్వామి అయితే ketaki sangameshwara swamy. మొగిలి పువ్వు శివుడికి ఇండియా లోపల శివుడికి ఎక్కడ కూడా పూజకు పనికిరాదు. అయితే ఆ మొగిలి పువ్వు ఇక్కడనే పూజకు పనికి వస్తుంది. మొగిలి పువ్వుకు శాపం ఉంటది కాబట్టి శాప విమోచనం గురించి సంగమేశ్వర స్వామికి ఆ మొగిలి పువ్వు ఎక్కించినందువల్ల శాప విమోచనం జరుగుతుంది. ఇక్కడ కొత్త పెళ్ళైన వాళ్ళు, కొత్త జంటలు బాషింగాలు వదలడానికి ఇక్కడ వచ్చి బాషింగాలు ఇక్కడ వదిలిపెట్టి వెళ్తారు.
నూతనంగా ఎన్నికైనటువంటి పాలక వర్గంలో ధర్మకర్తగా ఎన్నుకోబడ్డ పురాతనమైన దేవాలయానికి కాశీ విశ్వనాథుడికి పేరున్నటువంటి శ్రీ ఝరాసంగం టెంపుల్ ఎంతో పుణ్యక్షేత్రంగా అభివృద్ధి జరుగుతున్నది. అమావాస్యకే కాకుండా శివరాత్రి పండుగ రోజు పెద్ద మొత్తంలో భక్తులు రావడం జరుగుతున్నది.
ప్రతి అమావాస్యకు ఈ ఝరాసంగం టెంపుల్ కు ఆ దర్శనం కోసం వస్తాము. ప్రతి అమావాస్య వచ్చి దర్శనం చేసుకొని సంగమేశ్వరుని ఆశీర్వాదాలు పొంది మా ఇంటి దేవుని లెక్క మేము ఆయనకు నడక నడుస్తాము. మాకు అన్ని విధాలైన సుఖ సంతోషాలతోటి ఆయన చేకూరుస్తున్నాడు సంగమేశ్వరుడు. కాబట్టి మేము ఆయనకు ఎక్కువ సేవ చేస్తాము.
ಈ ಒಂದು ಪುಣ್ಯಕ್ಷೇತ್ರ ಶ್ರೀ సంగమేశ్వర దేవస్థಾನ ಸುಮಾರು ವರ್ಷಗಳಿಂದ ನಾವು ಬರ್ತಾ ಬರ್ತಾ ಇರ್ತೀವಿ. ನಾವು ಕರ್ನಾಟಕದಿಂದ ಗುಲ್ಬರ್ಗದಿಂದ ಬಂದಿರೋದು. ಈ ಒಂದು ಪುಣ್ಯಕ್ಷೇತ್ರ ನಮ್ಮ ಮನೆ ದೇವರು ಕೂಡ. ಎಲ್ಲ ಒಳ್ಳಿತಾಗ್ತಾ ಇದೆ. ಆ ಕಾರಣಕ್ಕಾಗಿ ನಾವು ಈ ಸಂಗಮೇಶ್ವರ ಸನ್ನಿಧಾನಕ್ಕೆ ಪ್ರತಿ ಅಮಾವಾಸ್ಯೆಯಂದು ಬಂದು ದರ್ಶನವನ್ನು ಪಡೆದು.
శ్రీ కేతకి ఆలయ కమిటీ చైర్మన్ నేను, ఝరాసంగం మండలం. ఆ, ఈ రోజు అమావాస్య కాబట్టి చాలా రష్ గా ఉంది. ఆ, మన మన రాష్ట్రం నుంచి కాకుండా కర్ణాటక, ఆ, మహారాష్ట్ర నుంచి ఆ, చాలా పబ్లిక్ వచ్చింది. వాళ్ళకు తగినట్టుగా సౌకర్యాలన్నీ కల్పించడము, వాళ్ళకు ఇక్కడ అన్నదానం కానీ, మంచినీటి సౌకర్యం కానీ, అన్ని ప్రజలకు సౌకర్యాలు మంచిగా చేసినాము. అంటే పోలీస్ బందోబస్తు కూడా పెట్టించినాము. మున్ముందు కూడా ఇంకా వర్షం ఉంది కాబట్టి కొన్ని టెంట్లు అవి వేయడం కూడా జరిగింది. ఇక్కడ చాలా చక్కగా ఉందని.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.